ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి పాట. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, నా తల్లి నా త్రిపురావో త్రిపుర సుందరి. చూపులకు బాలవే చేతలకు శక్తివే, నా తల్లి నా త్రిపురావో త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. నీ కాళ్ళ గజ్జెలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డను భ్రమస్థితిని. నీ కాళ్ళ గజ్జెలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డను భ్రమస్థితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరిస్తే మన్నించు మాయమ్మ త్రి త్రిపుర సుందరి. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరిస్తే మన్నించు మాయమ్మ శ్రీ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. అండపిండ బ్రహ్మాండమునందు ఉన్నావని తెలియక నీ కన్నులు మూసి ఆదించినమ్మా. లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మే, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మే, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. పురము పురము నీదాయని తిరుగుచుంటినాయని దయవుంచవే తల్లి దండించబూనినాను. దయవుంచవే తల్లి దండించి బూచినాను.
పురము పురము నీదాయని తిరుగుచుంటినాయని దయ ఉంచవె తల్లి దండించబూని నాను. పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని, పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని తెలుసుకున్నాను లేవో త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా.